ఉల్లి మధు అండి, మాజీ మండల అధ్యక్షును, తిమ్మాపురం గ్రామం. ఓం శ్రీ మహానందీశ్వరాయ. ఈరోజు రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా మేము జరుపుకున్న జరుపుతున్నటువంటి ఎద్దుల బల ప్రదర్శన పోటీలకు గాను బుడ్డారాజరెడ్డి గారి సహకారంతో, అలాగే బన్నూరు రామలింగారెడ్డి సహకారంతో మాకు ఈ ప్రైజ్ మనీ మొత్తము అందించినటువంటి కౌరా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ మాలపాటి పుల్లయ్య చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మొట్టమొదటిగా. ఎందుకంటే లాస్ట్ టైము రెండు పంద్యాలు ఇచ్చారు. రెండు పంద్యాలు ఇచ్చిన ఇచ్చినటువంటి గాను వాళ్ళ ఇంప్రెషన్ తీసుకొని, అంటే వాళ్ళ అభి వాళ్ళ వ్యాపారంలో దినదినాభివృద్ధి చెంది వాళ్ళు లాస్ట్ టైం ఇచ్చేందుకు గాను మానవ దయతో ఇంకా ముందుకు పోవాలని చెప్పేసి ఈసారి నుంచి ఇప్పుడే కాకుండా ఇంకా మూడు సంవత్సరాల దాకా వాళ్ళు ప్రైజ్ మనీ ఇవ్వడానికి ముందుకు వచ్చేందుకు మా మా తరపున, అలాగే ఎమ్మెల్యే గారి తరపున, రామలింగారెడ్డి తరపున, ఈ టీడీపీ మండల పార్టీ అధ్యక్షుల అందరి తరపున మాకు మేము వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తుంటాము. అలాగే వీ వీరి వ్యాపారము దిన దినదినాభివృద్ధి చెంది మహానందీశ్వరుని దయ ఇళ్ళవేళలా వాళ్ళ వాళ్ళకు అండగా ఉండాలని చెప్పేసి ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. Thank you.
Srisailam M L A Budda Rajasekhara Reddy గారి ఆశీస్సులతో, ఈ మహానంది క్షేత్రంలో రామలింగారెడ్డి అన్న ఆశీస్సులతో మహానందీశ్వర స్వామి దేవస్థానం నందు కౌరా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ పద్దెనిమిది పందాలు ఇయ్యనికి కారణము, లాస్ట్ ఇయరు రెండు పందాలు ఇచ్చింటిమి. లాస్ట్ ఇయర్కు ఈ సంవత్సరానికి మాకు ఏదో దేవస్థానం మీద గురితో గ్రోత్ కనపడింది. ఈసారి మొత్తం ఇవ్వాలని మేము డిసైడ్ అయినాము. మా కంపెనీ వచ్చేసి పద్దెనిమిదో వెంచర్ ఇది. నంద్యాలలో ఎస్ఎస్ఆర్ టౌన్షిప్ అని ఐలూరు మెట్టగడ ముప్పై ఎకరాల్లో ఒక వెంచరు రన్నింగ్లో ఉంది, అన్ని అప్రూవల్తో, రేరా అప్రూవల్తో. రెండోది రిచ్మండ్ విల్లాస్ అని రైతునగరంలో ఇరవై ఎకరాలు మూడు వందల ఇండ్లు, అది గేటెడ్ కమ్యూనిటీ, అది కూడా మాకు రన్నింగ్లో సక్సెస్ఫుల్గా సాగుతుంది. ఆ దేవుని దయ ఉండాలని మేము దేవునికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నాం. ఈ కంపెనీ వచ్చేసి బెంగళూరు, పుట్టపర్తి, వైజాగ్, అనంతపురం, కియా ఫ్యాక్టరీకి ఎదురుగా కనీసం అంటే పద్దెనిమిదో వెంచర్ ఇప్పుడు స్టార్ట్ అయింది. సక్సెస్ఫుల్గా పోతున్నాం కాబట్టి మాకు ఈశ్వరుని దయ ఉండాలని ఈ అమౌంట్ ఈ ఇవ్వడం జరిగింది.